హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో గోదావరిలో స్పెషల్ చప్పిడి చేపల ఇగురు, అది శనగపప్పు వేసి ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చాలా బాగుంటాయి ఈ చేపలు. ఇవి కట్టి చేపల్ని నిప్పుల మీద ఆరుస్తారు, స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది కర్రీ అయితే. మా కోనసీమ జిల్లాలో ఫేమస్ కర్రీ ఇది. దానికోసం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? దానికోసం వెడల్పాటి దాకా తీసుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ ఫ్రెష్ కరివేపాకు, కొంచెం సాల్ట్ వేస్తే ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయని గుర్తుపెట్టుకోండి. వేసుకుని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. ఆనియన్స్ లైట్ గోల్డ్ కలర్ వచ్చేసాయి చూసారా? ఇప్పుడు ఇందులో ఇవి ఒకసారి వేపుకుని అందులోనే మనం ఆల్రెడీ ముందుగా ఉడకపెట్టుకున్న పచ్చిశనగపప్పు ఒక అరగంట ముందు నానబెట్టి కుక్కర్లో ఒక నాలుగు విజిల్స్ వేస్తే చూసారా ఇలా ఉడుకుతుంది. ఆ పచ్చిశనగపప్పును కూడా, ఉడికించిన పచ్చిశనగపప్పును కూడా వేసి రెండు నిమిషాలు వేగిన తర్వాత అందులోనే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేదాకా వేయించండి. వేగిన తర్వాత అందులోనే కొంచెం పసుపు వేసి పసుపు వాసన పోయేదాకా వేయించుకోవాలండి. వేగిన తర్వాత అందులోనే మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న చప్పిడి పరుగులు అంటాము, చాలామంది ఆర్చిన చేపలు అంటారు. మేమైతే మా చిన్నప్పుడు ఈనుపుల్ల పరుగులు అని కూడా అనేవాళ్ళమండి. ఈనుపుల్ల పెడతారనమాట, కాల్చితే తల తోక వేరైపోకుండా. శుభ్రం చేసుకున్న చేపలను కూడా వేసేసి మూతేసి ఒక పది నిమిషాల పాటు సిమ్లోనే మగ్గనివ్వాలి. కూర అంతా సిమ్లోనే ఉండాలి, జాగ్రత్తగా కలపండి, లేకపోతే చేపలన్నీ ముక్క ముక్కలు అయిపోతాయి. చేపలు మగ్గిపోయిన తర్వాత అందులోనే టేస్ట్కి సరిపడా కారం, గరం మసాలా పౌడర్, మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను హోల్ గరం మసాలా పౌడర్, అది కొంచెం సాల్ట్, అదే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసి వాటర్ కూడా వేసేసి, నేనైతే శనగపప్పు ఉడికించగా వచ్చిన వాటర్నే వేసేసానండి. వేసేసి సిమ్లో ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించేసుకుంటే మన టేస్టీ టేస్టీ ఈనుపుల్ల చేపలు లేదా చప్పుడు పరుగుల కూర అయితే రెడీ అండి. వేడి వేడి అన్నంలో తింటే భలే ఉంటుంది. మీకు దొరికితే తప్పకుండా ట్రై చేయండి. నా ఇంట్లో కొత్తిమీర లేదు, కొత్తిమీర ఉన్నోళ్ళు కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకోండి. నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి.